హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to Kids and Kitchen World. ఈరోజు మనం తిన్నా కొద్దీ తినాలనిపించే జ్యూసీ జ్యూసీగా ఉండే స్వీట్ పూరీలు ఎలా ప్రిపేర్ చేసుకోవాలో తెలుసుకుందాం. వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి. ఈ స్వీట్ పూరీలు ప్రిపేర్ చేయడానికి మనం ఒక ప్లేట్ని తీసుకోవాలి. ఇప్పుడు మనం ఒక కప్పు గోధుమ పిండిని కానీ మైదా పిండిని కానీ తీసుకోవాలి. ఇలా తీసుకుని స్ట్రెయిన్ చేసుకోవాలి. ఇలా స్ట్రెయిన్ చేసుకోవడం వలన దీనిలో ఏమైనా డస్ట్ పార్టికల్స్ ఉంటే సపరేట్ అయిపోతాయి. ఇప్పుడు కొంచెం సాల్ట్ని యాడ్ చేసుకోవాలి. దీనిలో ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ని కూడా యాడ్ చేసుకుని మొత్తం బాగా కలిసేలా కలుపుకోవాలి. ఇలా పిండిని మొత్తం కలుపుకున్నాక మనం పిండిని పట్టుకుంటే ఇలా ముద్దగా రావాలి. ఇలా వస్తే మనకి పిండి చక్కగా కలిసినట్టు. ఈ విధంగా కలుపుకున్న పిండిలో కొంచెం కొంచెం పాలను యాడ్ చేసుకుంటూ సాఫ్ట్గా కలుపుకోవాలి. మీరు పాలకి బదులు వాటర్ని కూడా యూజ్ చేసుకోవచ్చు. మనం కాచి చల్లార్చిన పాలను మాత్రమే వాడాలి. పాలను వాడటం వలన పూరీలు మరింత టేస్టీగా ఉంటాయి. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. ఎవరైనా సరే ఒకటికి రెండు తినేస్తారు. ఈ విధంగా సాఫ్ట్గా కలుపుకున్నాక ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసి పిండి మొత్తాన్ని గ్రీస్ చేయాలి. ఆయిల్తో గ్రీస్ చేశాక ఈ పిండిని ఒక గిన్నెతో కానీ తడి క్లాత్తో కానీ కవర్ చేసుకొని అరగంట పాటు పక్కన పెట్టుకోవాలి. మీకు టైం లేకపోతే 10-15 నిమిషాల పాటు పక్కన పెట్టుకొని తర్వాత పూరీలు చేసుకోవచ్చు. ఇప్పుడు మనం పూరీల కోసం స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టుకుని దానిలో డీప్ ఫ్రైకి సరిపడినంత ఆయిల్ తీసుకుని మీడియం ఫ్లేమ్లో హీట్ చేసుకోవాలి. అరగంట తర్వాత మనం ముందుగా కలిపి పక్కన పెట్టుకున్న పిండిని తీసుకుని నచ్చిన సైజులో బాల్స్లా చేసుకుని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు మనం ఏదైతే కప్పుతో గోధుమ పిండిని తీసుకున్నామో అదే కప్పుతో ముప్పావు కప్పు పంచదారని తీసుకోవాలి. స్వీట్ ఎక్కువగా తినేవారు ఇంకా పావు కప్పు ఎక్స్ట్రా తీసుకోవచ్చు. షుగర్ని మనం ఒక మిక్సింగ్ బౌల్లోకి యాడ్ చేసుకొని దానిలోనే ముప్పావు కప్పు వాటర్ని కూడా యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ఈ గిన్నెని స్టవ్ మీద పెట్టుకొని మీడియం ఫ్లేమ్లో హీట్ చేసుకోవాలి. ఈలోగా మనం పూరీలు చేసుకుందాం. మనం ముందుగా బాల్స్లా చేసి పెట్టుకున్న పిండిని తీసుకుని పొడి పిండి వేసుకుని ఇలా వీడియోలో చూపించిన విధంగా పూరీల్లాగా చేసుకోవాలి. మీకు లేయర్ లాగా కావాలంటే పూరీ చేసుకున్నాక దానిపైన ఆయిల్ అప్లై చేసుకొని ఆయిల్ మొత్తం స్ప్రెడ్ చేసి ఫోల్డ్ చేసుకోవాలి. ఈ విధంగా ఫోల్డ్ చేసుకోవడం వలన మనకి పూరీలు లేయర్స్ లేయర్స్ లాగా వస్తాయి. ఈ పూరీలు షుగర్ సిరప్లో వేసినప్పుడు షుగర్ సిరప్ని అబ్జర్వ్ చేసుకుని మనం తినేటప్పుడు ఈ షుగర్ సిరప్ లేయర్ లోపల లేయర్స్ వరకు వెళ్ళడం వలన ఈ పూరీలు తినేటప్పుడు చాలా టేస్టీగా ఉంటాయి. ఇదే విధంగా అన్ని పూరీలను ప్రిపేర్ చేసుకోవాలి. ఇప్పుడు మనం పంచదార పాకం లైట్ తీగ పాకం వచ్చే వరకు మరిగించుకొని తీసి పక్కన పెట్టుకోవాలి. ఇదిగోండి, వీడియోలో చూపించిన విధంగా లైట్ ఒక తీగ పాకం వస్తే సరిపోతుంది. ఇప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసుకుని షుగర్ సిరప్ని పక్కన పెట్టుకోవాలి. ముందుగానే వేడి చేసుకున్న ఆయిల్లో మనం చేసి పెట్టుకున్న పూరీలను వేసుకుని రెండు వైపులా చక్కగా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్న పూరీలను మనం ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్న షుగర్ సిరప్లోకి వేసుకుని 30 సెకండ్స్ పాటు ఉంచాలి. 30 సెకండ్స్ తర్వాత పూరీలను వేరే ప్లేట్లోకి తీసుకోవాలి. ఈ పూరీలను షుగర్ సిరప్లో వేసే ముందు షుగర్ సిరప్ గోరువెచ్చగా ఉండాలి. లేదంటే ఒకసారి స్టవ్ మీద పెట్టి కొంచెం వేడి చేసుకుని ఆ తర్వాత పూరీలను షుగర్ సిరప్లో వేసుకోండి. ఇలాగే అన్ని పూరీలను ప్రిపేర్ చేసుకొని షుగర్ సిరప్లో వేసి సర్వింగ్ ప్లేట్లోకి సర్వ్ చేసుకోవడమేనండి. ఈ పూరీలు 3 నుంచి 4 రోజుల పాటు ఫ్రెష్గా ఉంటాయి. ఇవి ఫ్రెష్గా తింటేనే చాలా టేస్టీగా ఉంటాయండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. మరొక మంచి వీడియోతో మీ ముందు ఉంటానండి. అంతవరకు బాయ్.